దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని విలువైన మాటలు మనము ధ్యానము చేయుటకు ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో ఈ సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని సన్నిధిలో కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయిచూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వారులారా, దినదినము ఒక నూతన విషయాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ సమయంలో మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుని నమ్మిన వారిలో సంపూర్ణము కావలసిన క్రియలు ఏవి? దేవుని నమ్మిన వారిలో సంపూర్ణము కావలసిన క్రియలు అంటే చేసే పనులలో సంపూర్ణత ఉండాలి అని. ఏ ఏ విషయాలలో దేవుని నమ్ముకున్న వారం అయినటువంటి మనము సంపూర్ణమైన స్థితిలో ఉండాలి అన్నది ఈ దినాన మనం కొన్నిటిని ధ్యానం చేద్దాం. రండి, మూల వాక్యంలోనికి వెళ్దాం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. 2వ వచనం, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచుము.
నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచుము.
దేవుని దాసుడు అపోస్తలుడు అయినటువంటి యోహానయ్య గారు మాట్లాడుతూ 2వ వచనం 3వ అధ్యాయంలో అన్నాడు, నీ క్రియలు నా దేవుని ఎదుట ఎలాగలేవు? సంపూర్ణంగా లేవు.
ఇదిగో, సంపూర్ణమైన క్రియలను చేయకపోతే నువ్వు చచ్చిపోతావు అని అర్థం అక్కడ. అదే మీరు చూస్తే కనబడలేదు కనుక జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని ఏం చేయమన్నాడు? బలపరచు అన్నాడు. నువ్వు సంపూర్ణమైన దేవుని క్రియలు చేయకపోతే చావక ముందుగా వాటిని ఇప్పుడైనా చేసి బలపరచు అన్నాడు. అయితే మనం చేయవలసిన సంపూర్ణమైనటువంటి కార్యాలు అంటే క్రియలు, పనులు ఏమిటి? ఏవి చేయాలి మనము చనిపోకముందు? అవును, దేవుని రాకడ మన పోకడ ఎప్పుడో మనకు తెలియదు కాబట్టి బ్రతికున్న దినాలలో సంపూర్ణము చేయవలసిన కొన్ని కార్యాలు ఉన్నాయి, అవి మనము చేయాలి. ఏవో కొన్నింటిని మనం చూద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. 12వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం.
ఏ మానవుడును దేవుని ఎప్పుడునూ చూచి ఉండలేదు.
ఏ మానవుడును దేవుని ఎప్పుడునూ చూచి ఉండలేదు.
మనం ఒకరినొకడు ప్రేమించిన యెడల
చూసారా? మనమొకనినొకడు ప్రేమించిన ఎడల దేవుడు మన యందు నిలిచి ఉండును, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమగును.
దేవుడు మన యందు నిలిచియుండును. ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమగును. సంపూర్ణమగును.
చాలు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, చావక ముందుగా చేయవలసిన సంపూర్ణమైన క్రియలు ఏమిటి అనంటే, ఆయన చూపిన ప్రేమ మనము చూపాలి. ఆయన ప్రేమలో స్వార్థం లేదు, ఆయన ప్రేమలో సగమే లేదు, ఆయన ప్రేమ సంపూర్ణమైనది. అందుకే గుర్తుపెట్టుకోనండి, ద్వేషం మనిషిని దూరం చేస్తుంది. ఒకరి మీద మనకుండే ద్వేషం దూరపరుస్తుంది వారిని మనకు. కానీ ప్రేమ ఏం చేస్తుంది? దగ్గర చేస్తుంది. ప్రేమ దగ్గర చేస్తుంది, ద్వేషం దూరపరుస్తుంది. అందుకే సర్వాధికారి అయిన దేవుడు తన దాసుడైన యోహాను ద్వారా మాట్లాడుతూ, ప్రకటన గ్రంథకర్త యోహాను గారే ఈ మొదటి యోహాను పత్రిక, రెండవ యోహాను పత్రిక, మూడవ పత్రిక కూడా యోహానయ్య గారే రాశారు. ఆయన అంటాడు, మనల్ని ప్రేమించిన దేవుని ప్రేమ శాశ్వతమైనది, సంపూర్ణమైనది.
ఈరోజు లోకంలో మనం చూస్తే మనం అడిగింది ఇస్తే మనం ప్రేమిస్తాం, ఇవ్వకపోతే ద్వేషిస్తాం. మనకు అనుకూలంగా ఉంటే ప్రేమిస్తాం, అననుకూలంగా ఉంటే ద్వేషిస్తాం. కానీ దేవుని ప్రేమ ఇస్తే ప్రేమించడం, ఇవ్వకపోతే ద్వేషించడం కాదు. కానీ ఆ సంపూర్ణమైన ప్రేమ అంతము వరకు మన నుంచి ప్రతిఫలాపేక్షను కోరుకోకుండా ప్రేమిస్తూనే వచ్చింది. ఎన్నో తప్పిదాలున్నాయి మనలో, మాటల్లో, చూపుల్లో, క్రియల్లో, తలంపుల్లో, నడకలో, పడకలో. అసలు దేవుడు మన తప్పులను తప్పులు పట్టాలి అని అనుకుంటే ఈ భూమి మీద ఏ మానవుడు నిలబడలేడు. అందుకే జ్ఞాని ఒక మాట అంటాడు చూడండి, సామెతల గ్రంథము 17వ అధ్యాయము, సామెతల గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనాన్ని అద్భుతకరమైన మాట ఒకసారి మనం చూద్దామా? సామెతల గ్రంథం 17వ అధ్యాయము 9వ వచనం.
ప్రేమను వృద్ధి చేయగోరువాడు
ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును.
తప్పిదములు దాచిపెట్టును.
చాలు. ప్రభునందు నాకు ప్రియమైన వార్లారా, ఇద్దరు వ్యక్తుల మధ్య, అది అన్నదమ్ములుగా కావచ్చు, అక్క చెల్లెలుగా కావచ్చు, తోడబుట్టిన వారుగా కావచ్చు, రక్త సంబంధికులుగా కావచ్చు, స్నేహితులుగా కావచ్చు, స్వార్థము కాని ప్రేమ అది ఏదైనా కావచ్చు. ఇక్కడ అన్నాడు, ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదాలను ఏం చేస్తాడట? దాచిపెడతాడు. ఒక వ్యక్తి మీద మనకుండే ప్రేమను వ్యక్తం చేయాల్సి వచ్చినప్పుడు, అవును అతను మనకేవో చెప్పింటాడు, తన బలహీనతలు చెప్పింటాడు, తన పొరపాట్లు చెప్పింటాడు. ఎందుకు చెప్పింటాడు మనకు? మనల్ని నమ్మి చెప్పింటాడు కదండి, నమ్మి చెప్పింటాడు. ఇప్పుడు మనకు వాళ్లకు సరిపోలేదు, ఇప్పుడు దాచిపెట్టమన్నాడా, అన్ని బట్టబయలు చేయమన్నాడా? ప్రేమను వృద్ధి చేయాలి అంటే సరే ఇప్పుడు సరిపోలేదు మాకు, ఇంకొకసారి మళ్ళా కలుసుకోవచ్చేమో, ఇంకొకసారి మళ్ళీ ఆత్మీయంగా ఉండొచ్చేమో, కాబట్టి ఇప్పుడు దాచిపెడితే ముందున్న దినాల్లో మళ్ళీ మనం కలుసుకుంటాం. అది ప్రేమను వృద్ధి చేయడం. ఇప్పుడు మనం అన్నీ మనం మంచోళ్ళమైనట్లు వాళ్ళు చెడ్డోళ్ళు అయినట్టు బట్టబయలు చేసాం అనుకుందాం. రేపటి దినాన మరలా ఏవైనా మనతో చెప్పాల్సి వస్తే చెప్తారా? చెప్పరు. చెప్పకపోగా మనల్ని నమ్మరు. మన వ్యక్తిత్వాన్ని, మన నమ్మకత్వాన్ని పోగొట్టేసుకుంటాం.
అందుకే ఆయన ప్రేమ సంపూర్ణమైనది. ఆయన మనలో తప్పులు వెతకాలనుకుంటే ప్రొద్దున లేచింది మొదలుకొని మంచానికి నిద్ర చేరేంత వరకు ప్రతి సెకండ్లో ఒక తప్పు వెతకచ్చు. కానీ ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి మన తప్పిదాలన్నిటిని ఏం చేస్తున్నాడు ఆయన? దాచిపెడుతూ ఉన్నాడు, దాచిపెడుతూ ఉన్నాడు. తండ్రికి చెప్పడంలా, తండ్రి వీళ్ళు ఇలాంటి తప్పిదాల్లో ఉన్నారని చెప్పట్లా. మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన దాచిపెడుతూ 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 వస్తున్నాడు. అందుకే ఆయన ప్రేమ మనలో సంపూర్ణంగా ఉంది అని చెప్పాలి అని అంటే మనలో ప్రేమ అనేది సంపూర్ణంగా ఉండాలి, సంపూర్ణంగా ఉండాలి. కొంతమంది 2 రోజులు ముడుచుకుంటారు, 4 రోజులు విచ్చుకుంటారు. ఎందుకు ముడుచుకున్నట్టు, ఎందుకు ఇచ్చుకున్నట్టు? ఆ వ్యక్తిత్వంలో పరిపక్వత లేదు. దూరంగా వెళ్తున్నా వచ్చి పలకరిస్తారు, దగ్గరున్నా పలకరించలేరు. ఏం కారణం? ఏ ప్రేమ లేదు? సంపూర్ణమైన ప్రేమ లేదు. యాక్టింగ్ ఉన్న చోట అలాగే ఉంటుంది. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని నమ్మిన వారిలో ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమైనదిగా ఉండాలి. ఓకే, రెండో విషయాన్ని చూద్దామా? కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 8వ అధ్యాయము 6వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం.
కావున తీతు ఈ కృపను
కావున తీతు ఈ కృపను ఎలాగు పూర్వము మొదలు పెట్టెనో
ఎలాగు పూర్వము మొదలు పెట్టెనో అలాగున దానిని మీలో సంపూర్ణము చేయుమని
అలాగున దానిని మీలో సంపూర్ణము చేయుమని మేమతని వేడుకొంటిమి.
మేము అతని వేడుకొంటిమి.
చాలు. రెండవది మనం చూస్తున్నప్పుడు ప్రియులారా, దేవుని కృప మనలో సంపూర్ణం కావాలి అంటే మనము కూడా కృప విషయమై సంపూర్ణంగా ఉండాలి. కృప విషయమై, కృప అనగా ఏంటో మీకు చెప్పాను. ఒక వ్యక్తికి లేని అర్హతను అందించడమే కృప. 10 మంది పరుగు పందెంలో ఉన్నారు, మొదట స్థానంలో ఉన్న వ్యక్తికే బహుమానం, 10వ స్థానంలో ఉన్న వ్యక్తికి ఎవరు బహుమానం ఇవ్వరు, అది మనకు తెలుసు. కానీ దేవుని కృప ఎలాంటిది అని అంటే, మొదటి వాణ్ణి గౌరవించి ప్రేమించినట్లుగానే 10వ వాణ్ణి కూడా ఆయన కృప ప్రేమిస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైనటువంటి మనము కూడా అర్హత లేని వారి ఎడల కూడా, ఆధిక్యత లేని వారి ఎడల కూడా మనము కూడా కృప విషయమై సంపూర్ణమైన వ్యక్తులుగా ఉండాలి.
సంపూర్ణమైన వ్యక్తులుగా ఉండాలి. అందుకే యాకోబు భక్తుడు ఒక మాట చెప్తాడు. మీరు తర్వాత మొదటి రెండు అధ్యాయాలు చదువుకోగలిగితే, ఒకడు మీ మందిరంలోనికి వచ్చినప్పుడు, ఆయన చెప్పింది, ఒకడు మీ మందిరంలోనికి వచ్చినప్పుడు బంగారు ఉంగరం పెట్టుకొని, ప్రశస్తమైన వస్త్రములు వేసుకొని, చాలా చక్కగా అత్తరు కొట్టుకొని ఉన్న వాళ్ళనంట ఇక్కడ కూర్చో నా పక్కన అని అంటామంట. ఇంకొకడు మురికి బట్టలు వేసుకొని దయనీయమైన స్థితిలో, వారి పేదరికం వారి స్థితి అది, వారొచ్చి కూర్చున్నప్పుడు ఇక్కడ కాదు అక్కడికెళ్ళు, లేదా పైన కూర్చున్నవాడైతే నా కాళ్ళ దగ్గర కూర్చో అంటాడట. ఇదేనా దేవుని కృప అని అన్నాడు ఆయన. ఆలోచన చేయండి, మనం ఆలోచన చేయండి. మన పక్కన కూర్చుండే వాళ్ళని గురించి కూడా మనం ఆలోచిస్తాం. ఒకవేళ మన ప్రక్కనున్న వాళ్ళు బలహీనులో వ్యాధిగ్రస్తులైతే జరుగు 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 జరుగు, ఏం అంటుకుంటుందే మనకు? అంటుకుంటుందే మనకేమైనా? అంటుకోదు, మనకు తెలుసు అది. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎక్కడ మీ కృప? దేవుడు తన కృపను మీ ఎడల ఎలాగో చూపాడు, మీరు ఇతరుల ఎడల, అర్హత లేని వారి ఎడల మీరెలాగున్నారు? ఆలోచన చేయండి ప్రియులారా. చాలా పర్యాయములు మేము అన్నీ గమనిస్తూ ఉంటాం. అన్నీ మాట్లాడదగినవి కాదు కాబట్టి మౌనంగా ఉంటాం. కానీ అన్ని విషయాలను మేము గమనిస్తూ, అన్ని విషయాలను అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం. ఒకరెవరైనా తెలియక స్థలం ఉందని ప్రక్కన కూర్చుంటే మన ప్రార్థన, మన భక్తిని అంతటిని పక్కన పెట్టి నువ్వు ముందు దూరంగా పో. అయితే ప్రియులారా, ఈ లోకంలో మనము ఏదైతే చేస్తామో అది ఒకరోజు మన దగ్గరికి మరలా వస్తుంది. మంచి ప్రేమ, ఆప్యాయత, అనురాగం మనం చూపితే మనం కూడా ఇబ్బందుల కొలిమిలోనికి వెళ్ళినప్పుడు దేవుడు మన ఎడల కృప చూపేవాడుగా ఉన్నాడు. లేదా ఆయన కూడా మనల్ని ఒకరోజు అసహించుకునే పరిస్థితి రాకపోదు ప్రియులారా, రాకపోదు. బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతూ కృపలో నిలిచి ఉన్న వారి ఎడల దైవ కృప అందరి ఎడల అధికముగా ఉండెను అంటాడు అపోస్తల కార్యము 4వ అధ్యాయం 33వ వచనంలో. మరొక మాట మీకు చదివిస్తాను చూడండి. పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 3వ వచనాన్ని ఒకసారి చూద్దాము. రెండో పేతురు రాసిన రెండో పత్రిక 1:3.
తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి
తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనల్ని పిలిచిన వారిని గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా ఆయన దైవ శక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటిని అన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసును గూర్చినట్టునైనా అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానమును ఏమవుతుందంట?
మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞానము ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభువైన యేసును గూర్చినట్టునైనా అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక.
విస్తరిస్తుందట. ఎప్పుడు? మహిమను బట్టి, ఆయన గుణాతిశయములను బట్టి, అనుభవ జ్ఞానముతో ఆయన మనకు ఏమేమైతే దైవశక్తి, జీవము, భక్తి దయచేశాడో దానికి అనుగుణంగా నడుచుకున్నప్పుడు. అందుకే ప్రియులారా, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణంగా ఉండాలి. ఆయన కృప మనల్ని ఎలాగ చూపాడో అలాగే మనము కూడా కృపగలిగిన దేవుని బిడలమైన మనము ఇతరుల అర్హత లేని వ్యక్తుల ఎడల కూడా మన ప్రేమను, కృపను ఏం చేయాలి? చూపాలి ప్రియులారా. అప్పుడే మనము దీవెనకరమైనటువంటి బిడలుగా ముందుకు వెళ్తాం. మూడవది ఏ విషయంలో సంపూర్ణులం కావాలో చూద్దామా? కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 7వ అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. ఏమి సంపూర్ణం కావాలో మన ఆత్మీయ జీవితంలో. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 7వ అధ్యాయము 1వ వచనము.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో
ప్రియులారా, మనకి వాగ్దానములు ఉన్నవి గనుక, చూసారా, దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనొచ్చు, శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకొందాం.
పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషముల నుండి మనను పవిత్రులుగా చేసుకుందుము.
మనం చేసుకోవాలి. ఎలాగా? 7వ అధ్యాయంలో అన్నాడు, దేవుని భయముతో పరిశుద్ధతలో సంపూర్ణులం కావాలి మనం. పరిశుద్ధత అనేది దేవుని భయం ఉంటేనే వస్తుంది ప్రియులారా. దైవ భయము లేకపోతే పరిశుద్ధత ఉండదు. విచ్చలవిడితనం, పాపానికి అదుపు ఆజ్ఞ లేకుండా జీవితములో అనేకమైనటువంటి దోషములు మూట కట్టుకోవడం. అందుకే అక్కడ అన్నాడు, దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము మనం తీసేసుకోవాలన్నా ఆయన వచ్చి తీసేస్తాడా? మనమే తీసేసుకోవాలి. మీకు అర్థం కావడానికి చెప్తాను. మనం ప్రార్థన చేసుకునే బిడ్డలమైనా మనలో ఉన్న పాపాన్ని దేవుని వాక్యము హెచ్చరిస్తూ ఉన్నప్పుడు మనమే తీసుకోవాలి. మీకు జబ్బు చేసింది, ఏదో బాధ వచ్చింది నాకో మీకో, వైద్యుల దగ్గరికి వెళ్ళాం. డాక్టర్ గారు అన్నారు, అమ్మా ఏం భయపడమాకు, నువ్వు ఎక్కడో తాక్కూడని చోట శుద్ధి లేని నీళ్లు తాగావు, నీటి వలనే ఈ జబ్బు వచ్చింది, ఏం పర్లేదు, ఈ మెడిసిన్ ఒక 3 రోజులు ఉదయము రాత్రి ఈ 2 మాత్రలు వేసుకొని ఇక మీదట నీళ్లు తాగేటప్పుడు ఈ 3 రోజులైనా కనీసం కొంచెం వేడి నీళ్ళు చేసుకొని తాగు అని చెప్పారు. సరే సార్ అన్నాం. మనం ఇంటికి వచ్చాం. డాక్టర్ గారు ఫోన్ చేసి, అమ్మాయి పొద్దున్నే మాత్రలు వేసుకున్నావా అని అడుగుతారా? ఏం ఎందుకు అడగరు? ఆయన డ్యూటీ అక్కడ అయిపోయింది. వేడి నీళ్ళు కాంచుకొని తాగావా లేదమ్మా అని ఫోన్ ఏం చేయరు. మాత్రలు వేసుకున్నావా లేదని మనల్ని అడగరు. ఆరోగ్యము కుదుట పడాలంటే ఆ జాగ్రత్తలు మనం పాటించాలి. అలాగే దేవుడు శరీరమునకున్న కల్మషము, ఆత్మకున్నటువంటి అస్వస్థత, అశుద్ధి, అపవిత్రత తొలగించుకోమని సేవకుని నిలబెట్టి మాట్లాడాడు. ఇప్పుడు ఇంటికి వచ్చి మళ్ళా చెప్పడు, అప్పుడు చెప్పాను కదా మళ్ళా ఇట్లా అన్నాడు. ఒకసారి చెప్పినప్పుడు నువ్వే సరి చేసుకొని మరలా చెప్పించుకునే అవకాశం లేకుండా ఏం చేయాలి? జాగ్రత్త పడాలి. మరలా చెప్పించుకునే అవకాశం లేకుండా జాగ్రత్త పడాలి. అప్పుడే మనము పరిశుద్ధతలో సంపూర్ణం అవుతాం. మనం ఎంత ప్రేమగా కుక్కను పెంచుకొని మంచి మంచి ఆహారం దానికి పెట్టి, మన పిల్లల్ని పిలిచిపోయినా పిలిచిపోయినా దాన్ని పిలిచిపోయి సూది వేపించుకొని వచ్చినా అది బాగా ఆరోగ్యంగా ఉండాలని. అప్పుడప్పుడు దాని నైజం ఏంటంటే, శరీరము అజీర్తి అయినప్పుడు తన దేహంలో ఉన్నటువంటి తిన్న ఆహారాన్ని కక్కేస్తుంది. మళ్ళా కొద్దిసేపు ఉన్న తర్వాత దాన్ని వెళ్ళి తింటుంది. అది మూగజీవి, దాని నైజం అది.
పేతురు చెప్పిన మాటలే. కడుగబడిన పంది కూడా ఎక్కడికి వెళ్తుందంట? మరలా బురదలోకి వెళ్తుంది. ఒకసారి నువ్వు పరిశుద్ధతలో కొనసాగడానికి శరీరానికి పట్టుతున్న కల్మషాన్ని తీసేసుకో అని చెప్పారు. ఇప్పుడు పరిశుద్ధతలో సంపూర్ణత కావాలంటే తీసేసుకోవాల్సింది నువ్వే, ట్యాబ్లెట్ మింగాల్సింది నువ్వే. డాక్టర్ గారు వచ్చి తీసి చేయడు, నువ్వే మింగాలి, నువ్వే వేడినీళ్ళు కాచుకొని తాగాలి. నీ ఆరోగ్యము గురించి నీకు శ్రద్ధ ఉండాలి. అలాగే దేవుని సేవకులు ఇది తప్పు అని దైవావేశం వలన లేఖనములోని సంగతులు నీకు వివరించినప్పుడు నీవు సరిచేసుకుంటే చావక ముందు సంపూర్ణతలోనికి వస్తావు తప్ప, ఇక్కడ విని నేను అక్కడ అలాగే చేస్తాను అని అంటే ఆ జీవితం అలాగే ఉంటుంది. అందుకే ప్రేమలో సంపూర్ణత, కృపలో సంపూర్ణత, పరిశుద్ధతలో కూడా సంపూర్ణత. నాలుగో విషయాన్ని చూద్దాం ఒకసారి. కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 24వ వచనాన్ని చూద్దాం. 24వ వచనాన్ని చూద్దాం.
ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమల యందు
ఇప్పుడు నేను మీ కొరకు అనుభవించుచున్న శ్రమల యందు సంతోషించుచు సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను.
సంఘము అను ఆయన శరీరం కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను.
చాలు. నాలుగవది ప్రియులారా, శ్రమలు. క్రీస్తు కొన్ని శ్రమలు అనుభవించాడు. యేసు ప్రభుల వారి యొక్క శిష్యులు కొన్ని శ్రమలు అనుభవించారు. అక్కడ అన్నాడు, మిగిలిన వాటిని అంటే కొదువైన వాటి యందు నా వంతు అన్నాడు. ఏదైనా కార్యం చేసేటప్పుడు ఇది నా వంతు అని మనం అంటాం, మన వంతుగా మనం చేయి వేస్తాం. అలాగే దేవుడు అన్నాడు, శ్రమలు కూడా మీ వంతులో కొన్ని మీరు అనుభవించాలి. దేవుని నమ్మితే కష్టాలే ఉండవు, కార్లు కొంటాం, బంగ్లాలు కొంటాం, ఆస్తులన్నీ సమకూర్చుకుంటాం. ఇది బైబిల్ చెప్పిన బోధ కాదు. ఇది బైబిల్ చెప్పిన బోధ కాదు. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకను ఉద్దేశించు వారందరూ హింస పొందుదురు అని రాయబడింది బైబిల్ కదా. దేవుని నమ్ముకున్న తర్వాత శ్రమలున్నాయి. అపోస్తులుడైన పౌలు అదే అన్నాడు, అనేక శ్రమలను మనము సహించి పరలోకం చేరాలి అన్నాడు. దేవుని నమ్ముకుంటే శ్రమలే లేవంటే ఎంత మూర్ఖమైనటువంటి బోధ. కాబట్టి ప్రభునందు ప్రియులారా, శ్రమలు మన యందు సంపూర్ణము కావాలి.
శ్రమలు మన యందు, శ్రమలు లేకుండా పరలోకం లేదు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలా పోలికలు పోల్చాడు ఆయన. ఒక స్త్రీకి ప్రసవములో నొప్పులు లేకోకుండా పిల్లలు లేరు. అలాగని పాశ్చాత్య దేశాలంతా కూడా ఆ నొప్పులు మేము భరించలేం, మాకు సిజరిన్ చేయండి అని వెళ్తున్నారంట. అయితే నేను అంటాను, సిజరిన్ చేస్తే నొప్పి ఉండదా? ఒకవేళ ఆ రోజు కోసినప్పుడు మత్తు తీసినప్పుడు నొప్పి ఉండకపోవచ్చు, కానీ తర్వాత ఉండదా? దేహం మీద ఒక్కసారి దేవుడు పరిపూర్ణంగా అతికించిన భాగాలు ఎక్కడ తెంపు పడ్డా లోపం వచ్చేస్తుంది, లోపం వచ్చేస్తుంది. కారణం ఏంటంటే ఆయన అన్నిటిని కుట్లు లేకుండా చేశాడు. మన జీవితంలో ఎప్పుడైనా ఒక కుట్టు పడింది అంటే అది నొప్పి పడుతుంది. నొప్పి లేకోకుండా ఏ వ్యక్తికి, ఏ స్త్రీకి, ఏ పురుషునికి, పురుషుడు కూడా తన జీవితంలో శ్రమ పడకోకుండా, ఎందుకంటే యజమానుడిగా కష్టపడే బాధ్యతనిచ్చాడు. ఆ కష్టము నొప్పితో బాధతో కూడింది. కష్టానికి తగిన ప్రతిఫలము రాక, అది మిగలక, దీవెనకరంగా ఉండక. అందుకే ఆదాముతో అలనాడు అన్నప్పుడు చెమటోర్చి భూమిని సేద్యపరుస్తావు, కానీ అది తన సారము నీకు ఇవ్వదు. నీకు చాలా కష్టం ఉంది. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో, మిగిలి ఉన్న జీవితంలో, ఈ రోజుకి అయిపోయింది, మిగిలి ఉన్న జీవితంలో ప్రేమ సంపూర్ణం కావాలి, కృప సంపూర్ణం కావాలి, పరిశుద్ధత సంపూర్ణం కావాలి. శ్రమలు మిగిలినవి, కొదువైనవి మనం సంపూర్తి చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే మిగిలిన వాటిని చేసిన మనము సంపూర్ణ క్రియల ద్వారా, చావక ముందుగానే చేసిన ఈ కార్యముల ద్వారా ప్రభువుతో యుగయుగాలు ఉంటాం. తలలోంచుతాం, కళ్ళు మూసి ప్రార్థన చేస్తూ, దేవా, ఇట్టి సంపూర్ణమైన క్రియలు నేను, నా కుటుంబం, నా ఆత్మీయ జీవితం కొనసాగించినట్లు మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి అని ప్రభు శరణు పెడదాం. ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ప్రకటన గ్రంథకర్త అయిన యోహాను గారు మాట్లాడుతూ 3వ అధ్యాయము 2వ వచనములో, మిగిలి ఉన్న క్రియలు సంపూర్ణము చేయి చావకు ముందుగా అన్నారు.
ఏవి మా జీవితంలో ఇంకా మిగిలిపోయి ఉన్నాయంటే, ప్రేమలో సంపూర్ణత లేదు, కృపలో సంపూర్ణత లేదు, పరిశుద్ధతలో సంపూర్ణత లేదు, శ్రమలలో సంపూర్ణత లేదు అని మీ లేఖనాల్లో నుంచి కొన్ని విషయాలు మాట్లాడారు. ఏదైతే సంపూర్తి కాలేదో అది అసంపూర్తిగా ఉంటుంది. కాబట్టి మా ఆత్మీయ జీవితం అసంపూర్తిగా ఉండకోకుండా సంపూర్ణమగునట్లు, సంపూర్ణపరచబడినట్లు ఓ తండ్రి మీరు సహాయము చేయండి. కేవలం మేము వినువారు మాత్రమే ఉండి మమ్మల్ని మేము మోసపుచ్చుకొనుకోకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారమై ఉండునట్లు కృపనివ్వమని, ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.